హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టేస్టీ టేస్టీగా దంపుడు పులిహోరను ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేయండి. మా సైడ్ అయితే మేము దంపుడు పులిహోర అని అంటామండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్ వార్చే పని కూడా ఉండదు. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ఇక్కడ నేను మనుషులు తాగే గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల బియ్యాన్ని కడిగి పెట్టుకున్నానండి. అలాగే తగినంత పులుపును కూడా తీసి ఉంచుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు, ఇంకా పోపులు, ఇంకా అన్నీ కూడా అంటే పులిహోరకి ఏటైతే పడతాయో అవన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు దాని తయారీ విధానం పూర్తిగా చూడండి. చాలా సింపుల్గా అయిపోద్దండి పులిహోర అనేది. ఇక్కడ నేను వెడల్పాటి గిన్నె పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి దానిలోని తగినంత నూనె పోసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగాక 1 టేబుల్ స్పూను ఆవాలు వేసి వేయించాలి. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు చొప్పున ఉంటుందండి పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసి వేగనివ్వాలి. అది కొద్దిగా వేగాక మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ, పసుపు కూడా వేసి వేపుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత మనం పులుపు తీసి ఉంచుకున్నాం కదా, మన పులుపు అయితే ఎంతైతే తీసుకుంటామో ఆ పులుపులోకి తగినన్ని నీళ్లు పోసేసుకొని 4 గ్లాసులకు వచ్చేలాగా కొలుసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు పులుపు అంటే నీళ్లు. ఇలా 4 గ్లాసులు వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక చిన్న అంటే ఒక పావు స్పూను పంచదార, అంటే ఉంటే బెల్లం వేయండి. నా దగ్గర బెల్లం లేక పంచదార వేసాను. ఎందుకంటే పులుపు అనేది బ్యాలెన్స్ చేస్తుంది మనం తీపి వేయడం వల్ల. మూత పెట్టేసి పులుసుని మరగనివ్వాలి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి ఒకసారి ఉప్పుని చెక్ చేసుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో రైస్ని కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో మనం మూత తీసుకుని రైస్ కలుపుకోవాలి. కొంచెం నీళ్లు దగ్గర పడ్డ తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడకనివ్వాలి. మరి కాస్త దగ్గర పడ్డ తర్వాత మనం ముందుగానే పులుపు తీసి ఉంచుకున్నాం కదా నిమ్మరసాన్ని, నేనైతే ఇక్కడ ఒక నిమ్మకాయ వేసానండి. పులుపు అయితేనే నాకు కరెక్ట్గా సరిపోయింది. నిమ్మరసాన్ని వేసేసి మొత్తం కలిపేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి. రైస్ వార్చే పని ఉండదు, మళ్ళీ తాలింపు వేసే పని ఉండదు, కలుపుకునే పని ఉండదు. చాలా సింపుల్గా బిర్యానీలో తాలింపు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి వీడియో చూసిన తర్వాత తయారు చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.